మైక్రోసాఫ్ట్ తెలుసు కదా మనందరికీ. మైక్రోసాఫ్ట్ ఆఫీస్ వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉద్యోగాలు తీసేస్తున్నారు. ప్రస్తుతము ఇప్పుడు ఈ గత వారం రోజుల నుంచి 6,000 మందిని తీసేయాలని పేపర్లో రిపోర్ట్ కూడా వచ్చింది. సో కాబట్టి ఈ పోను ఇంకా కొన్ని చోట్ల, లైక్ పాకిస్తాన్లో అయితే కంప్లీట్గా క్లోజ్ చేశారు. ఓన్లీ ఒక 10% ఉంది. ఎవరు వాళ్ళు? లైజన్ ఆఫీసర్స్ వాళ్ళు పోయి ఆఫీసులో ఉంటారన్నమాట. ఆఫీసులో పోయి అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎక్కడ? హెడ్ ఆఫీస్ నుంచి వీళ్ళు కస్టమర్కు ఇన్ఫర్మేషన్ పాస్ అయ్యి మధ్యలో ఈ ప్యాచింగ్ చేస్తూ అంటారు అనమాట. ఎందుకు ఇవన్నీ కూడా ఎలా ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు ఉద్యోగాలు పోతున్నాయి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్లనే పోతున్నాయి ఉద్యోగాలు. కాబట్టి ఈ మైక్రోసాఫ్టే కాదు, ఈ జనవరి నుంచి దగ్గర దగ్గర 1,00,000 ఉద్యోగాల పైనే తీసేశారు. సో ఉద్యోగాలు పోయినప్పుడు ఇల్లు కొనేటువంటి ప్రసక్తి లేదు, ఇల్లు కూడా ఎవరు కొనరు. సో ఇట్లాంటి వాతావరణం ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ ఎగ్జిబిషన్ పెట్టినాము, అది పెట్టినాము, ఇది పెడుతున్నాము అనేటువంటి ఒక కాన్సెప్ట్ అనేది డెవలప్ చేస్తున్నారు. That is also not correct. ఎవరు కొన్నా కూడా వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే వాళ్ళ ప్రాజెక్టులు సగంలో కూడా వదిలేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గిరాకు లేనప్పుడు ఎవరైనా అంతే, ఎవరైనా అంతే. కాబట్టి ఎవరు కొనాల్సిన అవసరం లేదు అనేది. ఒకవేళ కొంటే మీకు ఇబ్బందులు తప్పవు. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్లో మ్యాక్సిమం కరోనా టైంలోనే కంపెనీస్ అన్నీ క్లోజ్ చేశారు, సాఫ్ట్వేర్ కంపెనీస్. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కూడా క్లోజ్ అయిపోయినట్లే, ఎక్సెప్ట్ ఒక 5 to 10%. 5 to 10 అంటే లైజన్ ఆఫీసర్స్ ఆఫీస్కి వెళ్ళి మీడియేషన్ చేస్తుంటారు అనమాట, అంటే కోఆర్డినేషన్ చేస్తుంటారు between the company and the client అనమాట. ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ఏదైతే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది డెవలప్ అయింది కాబట్టి ఇప్పుడు దాన్ని మించింది కూడా టెక్నాలజీ అది వచ్చిందంటే అది ఇంకా టైం పట్టేటువంటి వ్యవహారం. అది ఇంకా కొంచెం వాడుకలోకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రావాలంటే అది టైం పట్టేటువంటి వ్యవహారము. కాకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల అయితే మరి ఉద్యోగాలన్నీ వెళ్ళిపోతున్నాయి.